ఇవన్నీ హైదరాబాద్ తీసుకెళ్ళాలి. ఈసారి మా వారు కూడా రాలా, నేను ఒక్కదాన్నే వచ్చాను. ఇవన్నీ ఎలా మోసుకెళ్ళాలో దేవుడా, నాకు చుక్కలు కనపడతాయి ట్రైన్లో. మొత్తం వదిలే బుద్ధి కాదు, అన్నీ organic. ఇదే organic హైదరాబాద్లోకి వెళ్తే కిలో వచ్చి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్, వాళ్ళ ఇష్టం. వాళ్ళకి నోటికి ఎంత ప్రైస్ వస్తే అంత ప్రైస్ పెడతారు. పచ్చి ఇవి ఉడకబెట్టుకొని తినడానికి కారంగా స్పైసీగా బాగుంటాయి. నేను ఊరికి వచ్చినప్పుడల్లా ఇడ్లీ రవ్వ కంపల్సరీ తీసుకెళ్తాను. అమ్మ ఎప్పుడు ఈ గుర్రం బొమ్మ ఉన్న ఇడ్లీ రవ్వే వాడింది. గుర్రం బొమ్మ ఇడ్లీ రవ్వ దీని పేరు, మా అమ్మ పెట్టింది దీనికి పేరు. మినప్పప్పు కూడా ఊరి దగ్గర నుంచే తీసుకెళ్తాను వచ్చినప్పుడల్లా. మినప్పప్పు, పెసరపప్పు ఇలా కవర్లో పెట్టుకెళ్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ని బాక్సుల్లో పోసుకుంటాను. పచ్చెనపప్పు కొంచెమే తీసుకెళ్తున్నాను, మేము ఎక్కువ పచ్చెనపప్పు యూజ్ చేయం. శనగపిండి తీసుకెళ్తాను, వరిపిండి, శనగపిండి. అమ్మాలకి ఇంటి ముందే మిల్లు ఉంది, మిల్లులో ఆడిచ్చి ఇచ్చిద్ది, అది తీసుకెళ్తాను. ఏం పచ్చళ్ళు.
ఒక సంవత్సరం సరిపడా తీసుకెళ్ళి. ఏమా?
ఈ ఎండు కొబ్బరి కూడా కవర్లో పోసుకోవాలి. ఎండు కొబ్బరి చెప్పులు కొబ్బరి కారం కొట్టుకోవడానికి, ఎప్పుడైనా చట్నీలో వేసుకోవడానికి, చికెన్ కర్రీ మటన్ కర్రీ గ్రేవీలో వేసుకోవడానికి, ముఖ్యంగా సున్నుండల్లో వేసుకోవడానికి. పల్లీలు పల్లీలు పచ్చి ఇవి ఉడకబెట్టుకొని తినడానికి పల్లీలు. ఇవి పచ్చిమిరపకాయలు. ఊరి దగ్గర పచ్చిమిరపకాయలు కొంచెం కారంగా స్పైసీగా బాగుంటాయి. అందుకని ఎక్కువగా ఊరికి వచ్చినప్పుడల్లా మెయిన్గా పచ్చిమిరపకాయలు మట్టి తీసుకెళ్తాను. గ్రీన్ చిల్లీ అక్కడ హైదరాబాద్లో చెన్నైలో ఉన్నప్పుడు గ్రీన్ కలర్లో ఉంటాయి, ఎంత గ్రీన్ కలర్లో ఉంటాయో దేవుడా. చట్నీ కూడా గ్రీన్ కలర్లో ఉండిద్ది. ఈ పచ్చిమిరపకాయలతో చట్నీ చేసుకుంటే మంచిగా వైట్ కలర్లో ఉండిద్ది, స్పైసీగా ఉండిద్ది, బాగుండిద్ది. Organic vegetables. చిక్కుడుకాయలు, కూర అలసందలు, ములక్కాయలు, రెండు సొరకాయలు పిందెలే మంచిగా లేత సొరకాయలు పోసుకున్న మా తాతయ్యల చట్నీ. చిక్కుడుకాయలు కూడా మంచిగా బాగా ముదిరిని. ఇవైతే చక్కగా గింజలు వేసుకుంటే భలే ఉండిద్ది కూర, ఈ చిక్కుడుకాయల కూర. ములక్కాయలు ఏమో ఒకటే కదా ఉంది, ఇవి సాంబార్లో వేసుకుంటాను. ఇవేమో సున్నుండల కోసం మినప్పప్పు వేయించుకొని పెట్టుకున్నాను, చూపిస్తాను.
సున్నుండలు చేసుకోవడానికి మినప్పప్పు నేనే వేయించుకున్నాను. కొంచెం పెసరపప్పు, కొత్త పెసరపప్పు, మినప్పప్పు, పచ్చెనపప్పు, ఇవి చిక్కుడుకాయలు, ఎండు చిక్కుడుకాయలు. మా ఫ్రెండ్ అడిగింది, వాళ్ళకి ఏదో ఓపెన్ ల్యాండ్ ఉందంట, మీ చిక్కుడుకాయలు బాగున్నాయి నేను నాటుకుంటానని అడిగింది. అందుకని ఎండు ఉంటే తీసుకెళ్తున్నాను నాటుకోవడానికి. ఇదే ఇడ్లీ రవ్వ. చిన్నప్పుడు నాకు ఇడ్లీ రవ్వకి ఉప్పు రవ్వకి డిఫరెన్స్ తెలిసేదే కాదు, నీకు తెలుసా? పండుమిరపకాయ పచ్చడి, అల్లం పచ్చడి, ఇదేం వరిపిండి, ఇవేం మందార పూలు. తలకు పెట్టుకుందామని హెన్నాలాగా ఎండబెట్టుకున్నా. అక్కడ తీసుకెళ్ళాక ఇంకొంచెం రోజులు ఎండబెట్టుకొని పొడి చేసుకుంటా. కూర అలసందలు టూ డేస్ బ్యాక్ అమ్మ కోసింది. మళ్ళీ ఎన్ని కాయలు వచ్చినాయో అన్నీ కట్ చేసుకొని హైదరాబాద్ ఎత్తుకెళ్తున్నా అక్కడ కుక్ చేసుకోవడానికి. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఒక వన్ వీక్ ఫుల్గా organic vegetables. చిక్కుడుకాయలు, ఇవి గనుపు చిక్కుళ్ళు కాదు కానీ చాలా టేస్టీగా ఉంటాయి ఈ చిక్కుళ్ళు. గనుపు చిక్కుళ్ళు చెట్టు కింద ఉంది, అది నెక్స్ట్ చూపిస్తాను. ఊరికి వెళ్దామని ఫోర్ డేస్ నుంచి కోయట్లేదు, అందుకే ఇలా పండిపోయినాయి. ఇవన్నీ హైదరాబాద్ తీసుకెళ్ళాలి. ఈసారి మా వారు కూడా రాలా, నేను ఒక్కదాన్నే వచ్చాను. ఇవన్నీ ఎలా మోసుకెళ్ళాలో దేవుడా, నాకు చుక్కలు కనపడతాయి ట్రైన్లో ఈ పిల్లల్ని తీసుకొని ఈ చిక్కుడుకాయలు తీసుకొని వెళ్తే. కానీ ఎత్తుకెళ్ళాలి, ఏం చేస్తాం, వదిలే బుద్ధి కాదు. అన్నీ organic. ఇదే organic హైదరాబాద్లోకి వెళ్తే కిలో వచ్చి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వాళ్ళ ఇష్టం, వాళ్ళకి నోటికి ఎంత ప్రైస్ వస్తే అంత ప్రైస్ పెడతారు. దాంట్లో కష్టం కూడా అలాగే ఉండిద్దిలే అనుకోండి. ఇక్కడ అంటే ఊరికాడ కదా, మనకు తెలియదు, ఎక్కువ ల్యాండ్ ఉండిద్ది కదా, ఓపెన్ ప్లేస్లో ఇలా నాటుకుంటే మనకేమంత అనిపించదు. అక్కడ వాళ్ళు అన్నీ రెంట్కి తీసుకొని అన్నిటికీ మనీ పే చేసి అన్నీ అదంతా మన మీదే వేస్తారు ఆ ఛార్జెస్ అన్నీ. అందుకే చాలా కాస్ట్ పడినట్టు అనిపిస్తుంది. అందుకే ఎంత కష్టమైనా వీటన్నిటి ఎలాగైనా హైదరాబాద్ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక టెన్ డేస్ vegetables కొనకుండా ఈ వెజిటేబుల్సే కుక్ చేస్తాను. organic కదా, ఎలా వదిలేస్తాను చెప్పండి. ఇప్పుడు ఎక్కడ ఒక్కటే ఉంది, ఇది అమ్మ సాంబార్లో వేస్తానంటే కోస్తున్నాం మేము. సాంబార్లోకి వాళ్ళ సాంబార్లోకి ఇదే మా ములక్కాయ. ఇప్పుడే వస్తుంది ములక్కాయలు, ఇంకా సన్నగా దారాల్లాగా ఉన్నాయి చూసారా. నేను సమ్మర్ హాలిడేస్కి వచ్చేదానికి ఈ చెట్టుకు అన్నిటికీ ఫుల్గా పడతాయి ములక్కాయలు. అప్పుడు ఒక వీడియో తీసి చూపిస్తాను మీకు. మా నాన్న నాకు పల్లీలు అంటే ఇష్టం అని పచ్చి వేరుశనక్కాయలు తెచ్చాడు. చేలో నుంచి డైరెక్ట్గా పీక్కొచ్చాడు. వీటిని ఇలా మంచి కాయలు ఏరుకొని కోసుకొని నీళ్ళలో ఉప్పేసుకొని ఉడకబెట్టుకుంటాము. ఈ పల్లీలు అప్పటికప్పుడు తెచ్చుకుంటాం కదా, చాలా టేస్టీగా ఉంటాయి.
చూసారా, మట్టి అలాగే ఉండిద్ది పీకితే. ఈ పల్లీలను మేము ఉడకబెట్టుకుంటాము. ఉడకబెట్టుకోవటం కంటే అమ్మ సాయంత్రం పూట పొయ్యి మీద నీళ్లు కాసిద్ది, నీళ్లు పోసుకోవడానికి. అప్పుడు ఆ నిప్పులు వేసుకుని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అలా ట్రై చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ చిన్న మామయ్య, చిన్నమ్మ ఇక్కడ వాయిస్ ఇంకా అక్కడ వాయిస్ చాలా డిఫరెంట్ ఉంది కదా.
ఉమ్. ఆ టోన్ మారుస్తారు కొంచెం మాట్లాడేటప్పుడు.
ఈ పచ్చి వేరుశనక్కాయలు ఇలాగే పచ్చి వలుచుకొని తిన్నామంటే పాలే అసలుకి పాలు లాగుంటాయి. కొంతమంది ఈ వేరుశనక్కాయలని పేస్ట్ లాగా వేసుకొని పాలు తీసుకొని పెరుగు కూడా తోడు పెట్టుకుంటారంట. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే నాకు కామెంట్లో పెట్టండి. అచ్చం పాలు తాగినట్టు ఉంటుంది పచ్చి వేరుశనక్కాయలు తింటే.
అవునా?
నువ్వు తిను పచ్చి వేరుశనగ.